Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. తెలుసు కదైనా, గతంలో నర్సాపురం మాజీ ఎంపీగా వర్క్ చేసిన రఘురామకృష్ణరాజు గారు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఈయన మీద హత్యాయత్నం కేసు నమోదైందంట. అసలు ఏంటి, ఏం జరిగింది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్ గా తెలుసుకుందాం. ఇదండి ఎఫ్ఐఆర్ కాపీ. ఇదే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. డిస్ట్రిక్ట్ ఎక్కడ? గుంటూరు జిల్లా, Nagarapalem police station, year twenty twenty four, F I R number one eighty seven by twenty twenty four. అంటే ఈ రోజు మొన్న నమోదు చేసింది. దీనికి ఏ సెక్షన్ అంట? One twenty B, one sixty six, one sixty seven, ninety seven, three nought seven, three twenty six, four sixty five, five nought six. బాబ్బా ఏమున్నాయి అబ్బా, ఇన్ని కేసులు నమోదయ్యాయంట. ఫ్రైడే ఇదిగోండి, area mandal C B C I D office, medical college road, Guntur. ఇక్కడ ఈ అడ్రస్ ఎఫ్ఐఆర్ నమోదైందంట. ఇదిగోండి. అసలు జగన్ పై హత్యాయత్నం కేసు రఘురామ్, అసలు రఘురామకృష్ణరాజు గారు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎంతో అభినా అభిమానించేవారని ఆయన ఎన్నో పలు సందర్భాల్లో చాలా అంటే చాలా సార్లు చెప్పుకుంటూ వచ్చారు. అలాంటి వ్యక్తి సడన్ గా ఎందుకు రివర్స్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి మీద? అసలు ఏంటి, ఏం జరిగిందో క్లియర్ గా చూద్దాం. జగన్ పై హత్యాయత్నం కేసు సిబి సిఐడి ఐబీ మాజీ చీఫ్లు సునీల్ కుమార్, పిఎస్ఆర్ పైన చూడండి, సిఐడి ఐబీ మాజీ చీఫ్లు సునీల్ కుమార్, పిఎస్ఆర్ పైన కూడా కేసు నమోదైందంట. రఘురాము ఫిర్యాదుతో గుంటూరు పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్, గుంటూరు పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఏ వన్ గా సునీల్, ఏ టూ గా పిఎస్ఆర్, ఏ త్రీ గా మాజీ ముఖ్యమంత్రి. ఆహాహా, ఏమన్నా గొప్పడివే, ఉండవలసినోడు అన్న, నువ్వు ఉండవలసినోడివే. ఫోర్ ట్వంటీ కేసులో నువ్వే అంటావు, ఏ వన్ గా నువ్వే అంటావు, అక్యూజ్ గా ఏ టూ ఉంటే ఏ త్రీ గా నువ్వే అంటావు, ఫోర్ ట్వంటీ ఎన్ని కేసులు ఉన్నాయా నాకు అర్థం కాదు నీకు. నాటి అదనపు S P Vijaypal, G G H superintendent Prabhavati పైన కూడా కేసు. ఈ ప్రభావతి, డాక్టర్ ప్రభావతి మీద కూడా కేసు నమోదైందంట. రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్లి కొట్టినప్పుడు ఈయన కాలు బాగానే ఉన్నాయని సర్టిఫికేట్ ఇచ్చింది ఆ జడ్జికి ఈవిడ. ఇప్పుడు ఈవిడ మీద కూడా కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగులో గుంటూరు సిఐడి ఆఫీసులో రఘురామపై థర్డ్ డిగ్రీ బైపాస్ సర్జరీ జరిగిందన్న వినకుండా గుండెలపై కూర్చున్నారంట. పాపం బైపాస్ సర్జరీ జరిగిన జరిగిందని చెప్పినా కూడా వచ్చి కూర్చున్నారంట. దరిద్రులు, దుర్మార్గులు అండి వాళ్ళందరూ. సంకనాయకరు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏమైంది మీ బతుకులు సంకనాయకపోయి. ఇప్పుడు బెల్ట్ లాఠీలతో కొట్టి చంపే యత్నం, నగరంపాలెం పోలీసులకు మెయిల్తో ఫిర్యాదు పంపిన మెయిల్లో ఫిర్యాదు పంపిన టీడీపీ ఎమ్మెల్యే మెయిల్ పంపించాడంట ఇప్పుడు ఈయన. సో వెంటనే స్పందించి ఇప్పుడు కేసు నమోదు చేశారంట. నాటి నరసాపురం వైసీపీ ఎంపీ, ప్రస్తుతం ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి హత్యాయత్నం హత్యాయత్నం చేసిన ఆరోపణతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు అప్పటి C I D chief P V Sunil Kumar, నాటి నిఘా విభాగం అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులపై కూడా కేసు నమోదైందంట. ఈయన భలే పెట్టారండి బాబు. ఇంకో వాళ్ళు ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా తప్పు చేద్దామన్నా భయపడతారు, అలా స్టార్ట్ చేశారు. మాజీ సీఎంకు బిగ్ షాక్.
మాజీ సీఎం జగన్ కి బిగ్ షాక్ తగిలింది. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. గత ప్రభుత్వంలో వైసీపీ రెబల్ ఎంపీగా కొనసాగి ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ పోలీసులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు ఆయన ఫిర్యాదు చేసినందుకు. ఓకే, మూడు సంవత్సరాలు క్రితం హైదరాబాద్ లోని తన నివాసంలో ఉన్న రఘురామకృష్ణరాజును అప్పటి సిఐడి చీఫ్ సంజయ్ ఆదేశాల మేరకు ఆయన అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ పేరుతో థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించారండి వీళ్ళు. ఏమనాలి ఆ వ్యక్తిని? ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నారు, వయసులో పెద్దవాడు, మంచి రాజులంటే గొప్ప కుటుంబం, పారిశ్రామికవేత్తల్లో భారతదేశంలో పారిశ్రామికవేత్తల్లో గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మీద వీళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ప్రయోగించారు. సొంత పార్టీ ఎంపీ మళ్ళీ అది కూడా. ఈ కేసులో రఘురామకృష్ణరాజు గత మూడేళ్లుగా పోరాటం చేసినా ఫలితం లేకుండా పోయింది. ప్రస్తుతం కూటమి సర్కార్ అధికారులకు ఆయన రావడం, ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎంపిక కావడంతో తాజాగా ఆయన తనను చిత్రహింసలకు గురి చేసిన అధికారులపై అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. తాజాగా పోలీసులు ఎఫ్ఐఆర్ కాపీని విడుదల చేశారు. దీనిపై ప్రతిపక్ష వైసీపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి. ఇంకేం చూసేది ఏం ఉండదు వీళ్ళకి. ఇప్పుడు సీన్ సిటారా అయిపోతుంది పక్కా గ్యారంటీ. వీళ్ళేమో ఇంత గొప్పలం తోపు తురుంకాలం అనుకుంటారు కదా. విజయసాయి రెడ్డి ఇదే పార్టీలో ఉన్న విజయసాయి రెడ్డి ఏం చేశాడో చూడండి. తన భార్యను వేధించి విజయసాయి రెడ్డి లైంగికంగా వాడేసుకున్నాడంటూ భర్త వేదనంట. విజయసాయి రెడ్డి ఒక లేడీని లైంగికంగా వాడుకున్నాడంట ఒక వాళ్ళ భర్త చెప్పాడు. తాను విదే విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి శాంతి భర్త మదన్ మోహన్ ఫిర్యాదు చేశారంట. అయ్యయ్య, అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త ఫిర్యాదు చేశారంట పాపం. తన భార్య గర్భానికి వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి కారణం అంటూ అనుమానం. తన భార్య అక్రమ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ కోరుతూ లేక తనకి మ్యాటర్ లేదని డాక్టర్ సర్టిఫికేట్ సృష్టించి తప్పించుకున్న కుట్ర విజయసాయి రెడ్డి. మ్యాటర్ లేదని ఇలా తప్పించుకున్నాడంట చూడండి. ఇదే లెటర్ రాశారంట చూడండి. విజయవాడ పదకొండు జూలై రెండు వేల ఇరవై నాలుగు మొన్న. To the commissioner A P endowments department, Gollapudi, Vijayawada, Andhra Pradesh. Out of Wednesday log but to male baby of Shanti Kanigiri assistant commissioner inspection in suspension biogamy immoral behaviour required. Respected sir, I am Maniratnam madam Mohan, husband of Kalingiri Shanti, would like to bring your kindly notice. I went to abroad U S A for pursuing P H D. There was uh, unfortunately came to know as per the medical record she got convinced. Vijayasai Reddy కారణం ఏంటంటే లెటర్ రాసుకొచ్చాడంట. వీళ్ళు పతిత కబుర్లు చెప్తారు మన కూర్చుని ఇక్కడ. వీళ్ళు చేసిన లత్కోర లఫుట్ పనులు ఏమో ఇవి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారంట. ఇప్పుడు దీంతో వెంటనే ఉచ్చు బిగిస్తున్నాం. దీంట్లో భయంకరంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు, బాబాయ్ లేపేసిన కేసు, అక్రమ సంపదన, ఇలా చాలా అంటే చాలా అని ఇప్పుడు ఇప్పుడు తాజాగా ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. నగరంపాలెం నగరంపాలెం పోలీసులు ఫిర్యాదు చేశారు.
హత్యాయత్నం కేసు నమోదైంది. గురువారం రాత్రి రఘురామకృష్ణరాజు మెయిల్ ద్వారా గుంటూరులోని నగరంపాలెం పోలీసులకు ఫిర్యాదు పంపగా దాని ప్రకారం one twenty B, one sixty six, sixty seven, ninety seven కింద నమోదు చేశారంట. ఏ వన్ గా సునీల్, ఏ టూ గా సీతారామాంజనేయులు, ఏ త్రీ గా జగన్, ఏ ఫోర్ గా అప్పటి సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్, ఏ ఫైవ్ గా నాటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావితని పేర్కొన్నారంట. ఇదిగోండి ఇలా అందరూ ఇరుక్కున్నారు. ఇప్పుడు యాక్చువల్ గా వీళ్ళందరూ ఇరికించారు. యాక్చువల్ గా రఘురామకృష్ణరాజు గారు అప్పుడు కీలకంగా వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు నన్ను చంపైపోయారు ఆ రోజు అని ఈయన తెలిపారు. సిఐడి కస్టడీలో ఆ రోజు తనను చంపేశారు వారని ఆనాటి ఘటన తలుచుకుని రఘురామకృష్ణరాజు పలు సందర్భాల్లో చెప్పారు. రాష్ట్రంలో అడుగు పెడితే చంపేస్తారని కనీసం సొంత నియోజకవర్గానికి వెళ్ళడానికి కూడా భయపడ్డారు. పైగా నరసాపురం నియోజకవర్గంలో ఆయనపై వైసీపీ నేతలు పలు కేసులు నమోదు చేయించారు. అడుగు పెడితే అరెస్ట్ తప్పదని హెచ్చరికలు చేశారు. దీంతో ఆయన ఢిల్లీ, హైదరాబాద్ లో నివసిస్తున్నారు. ఆయన నీ నియోజకవర్గంకి వస్తే నిన్ను చంపేస్తాం, భయపెట్టిస్తాం, అరెస్ట్ చేయిస్తాం, ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టమని నేను భయపడటంతో ఆయన ఢిల్లీలో కూర్చునేవారు. అయినా ఒకసారి తాను హైదరాబాద్ నుంచి నరసాపురం రైల్లో బయలుదేరానని తనను చంపడానికి కుట్ర చేశారని తెలుసుకుని మధ్య మధ్యలో రైలు దిగి వెనక్కి వెళ్ళిపోయానని ఆయన ఒక సందర్భంలో పేర్కొన్నారంట. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయినా గొర్రె మారలేదు, ఎక్కడున్నావో రాజశేఖరన్న, ఎప్పుడొస్తావో రాజశేఖరన్న, నీ బిడ్డ ఇలా అయిపోడేందయ్యో రాజశేఖరన్న. పాడుకోండి ఈ పాట. చెత్త ఎదవలందరూ ఇప్పుడు వీళ్ళందరూ కేసు నమోదు చేయించారంట. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా వీళ్ళు మీకు తెలిపేది ఏంటంటే, తప్పు ఎవరు చేసినా ఉపేక్షించకండి, ఎవరైనా సరే ఎంతటి వారినా సరే వదిలిపెట్టకండి. నిజంగా న్యాయంగా ధర్మంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటే కానీ సాల్వ్ అవ్వదు. ఇప్పుడు ఈ దీంతో ఇదివరకు ఏంటంటే ఏహే బొక్క, ఒక గవర్నమెంట్ జాబ్ పోతా, గవర్నమెంట్ జాబ్లో ఉన్న అధికారి పోతా, వాడు పోతా, నాకేం సంబంధం అనుకున్న నాయకులు ఇకపై వాళ్ళకి కూడా తడిసిపోతూ ఉంటుంది ఇప్పుడు. సో వీళ్ళు కూడా ఒళ్ళు దగ్గరెట్టుకుంటారని అనుకుంటున్నాను. చూశారు కదా, వత్తాసు పలికిన ప్రభుత్వానికి ప్రభుత్వాధికారులకి ఉచ్చు ఎలా బిగిస్తుంది. అందుకే చెప్తాను, ఓవర్ యాక్షన్ బంద్ చేసి ప్రజల్లో ఉండి ప్రజా సేవ చేయండి అని. ఇప్పుడు వీళ్ళు A one A two A త్రీగా ఎక్కేశారు. చూద్దాం ఇది ఎన్ని పరిణామాలు తిరుగుతున్నా, ఈయన అరెస్ట్ చేస్తారా లేదా అనేది తెలియాలంటే కొన్ని రోజులు మనం వేచి చూడ వేచి చూడవలసింది. కానీ మొత్తానికి ఎంతైనా ట్రిపుల్ ఆర్ గారు ట్రిపుల్ ఆర్ గారు అంటే రాజు గారు హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా మంచి ఎలా కొట్టాలో దెబ్బ అలా కొట్టారు. అందుకే మిమ్మల్ని వర్ణిద్దామన్నా కూడా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నిజంగా చాలా గ్రేట్ అండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.